శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర పదకొండవ అధ్యాయం. ప్రస్తావన. వాసుదేవుగా మాన్గావ్లో జన్మించి క్రమంగా వాసుదేవ శాస్త్రి, వాసుదేవ బువాగా పరిణామం చెంది సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించి కరదండధారియే వాసుదేవానంద సరస్వతి స్వామిగా అవతరించుటకు ముందుగల శ్రీ స్వామివారి వృత్తాంత కథనము ఈ అధ్యాయంతో ముగిసి పూర్వభాగం సంపూర్ణమగుచున్నది. ఇక మీదట ప్రారంభించబోవు సద్గురు చరిత్ర యొక్క ఉత్తరార్ధంలోని నలభై ఒకటవ అధ్యాయాల యందు టెంబే మహారాజ్ చేసిన ఇరవై మూడు చాతుర్మాసాల విశేషాలు, ఆ సేతు సీతాచలం కాలినడకన వారు పర్యటించి ప్రదర్శించిన అపూర్వ మహిమాతిశయములు సవిస్తారముగా వర్ణించబడినవి. ఆ అధ్యాయాలలో వాటిని మనము చూడవచ్చును. ఈ అధ్యాయాలలో వాసుదేవబువ సన్యాసాశ్రమం ఏ విధంగా స్వీకరించారో వివరించబడినది. దానిని గమనింతుము. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. అన్నపూర్ణాబాయి నిర్యాణము. బార్షి నుంచి బయలుదేరి క్రమక్రమంగా గోదావరి తీరమున గల గంగాఖేడ్ గ్రామమున బువా దంపతులు చేరుకొనిరి. అచ్చట వారు కొన్ని రోజులు నివసించిరి. ఒకరోజు రాత్రి స్వప్నంలో దత్తప్రభు గోచరించి ఇక నాలుగు రోజులకు మీ భార్యాభర్తలను తీసుకుని పోవుటకై వచ్చేదమని బువా చెప్పెను బువాకు చెప్పెను. అది విని బువా నాకు సన్యాసం తీసుకునవలనన్న కోరిక మిక్కుటముగా ఉన్నది, నేనెట్లు రాగలను? మీ ఇచ్చ అయినచో ఆమెను తీసుకుని పొండు, నాకు అభ్యంతరం లేదు అని ప్రక్కన పరియుండిన అను అన్న అన్నపూర్ణాబాయిని చూపి పలికిరి. మరుణ మరునాడు అన్నపూర్ణాబాయికి జ్వరం వచ్చెను. క్రమంగా అది మహామారిగా మారెను. ఆ సమయంలో బట్ బట్టలు ఉతుకుట, చీర కట్టుట మున్నగు ఉపచారములన్నీ బా బువాయే స్వయముగా ఆమెకు చేయి చేయుచుండిరి. ఆ వ్యాధితోనే శక సంవత్సరం పద్దెనిమిది వందల పదమూడు వైశాఖ బహుళ చతుర్దశి శుక్రవారం మధ్యాహ్నం పరమస్వ సాధ్వి శిరోమణి అయిన అన్నపూర్ణాబాయి యొక్క ఆత్మ ఇహలోకం నుంచి వీడి పరమాత్మలో విలీనమయ్యెను. ఆ సమయమున బువా గాఢముగా నిట్టూర్చిన ఇప్పుడు నేను సర్వబంధముల నుంచి విముక్తుడనైతిని అని పలికిరి. శ్రీవారి ఆజ్ఞానుసారం నాకు ఉత్తర దేశం పోవలసి ఉండెను. కానీ గోదావరి నదీ తీరమునందు వైశాఖ బహుళ చతుర్దశి శుక్రవారం మధ్యాహ్నం సౌభాగ్యవతికి దేవుని ఆజ్ఞ అయినది. ఆమెకు కర్మకాండలు నిర్వర్తించిన తర్వాత ఉత్తర దేశం పోగలను. చిరంజీవులు దత్తు మహారాజు రెండవ తమ్ముడైన హరిభట్టు, ఆయనను దత్తోబా అని పిలిచెడివారు. బాలు తమ్ముడైన సీతారాం బువా, ఆయన్ను బాలో బాలోబా అని పిలిచెడివారు. లకు ఈ విషయం తెలపగలరు. ఇహపరాలకు దూరము కాక భక్తి శ్రద్ధలతో సత్కాలక్షేపం చేయగలరు. అమ్మ, మీకు ఇవే నా నమస్సులు. ఇక ముందు మిమ్మల్ని కలియుటకైనా కలియుటకై నా ప్రారబ్ధం ఎట్లుండెనో సర్వకాల సర్వావస్థల యందు మీ పాద పద్మములనే నా హృదయములో నిలుపుకొందును. అచ్చటగల బంధుమిత్రులు సదయులైన సదయులై నాకు సాయం చేసిన సజ్జనులు ఎల్లవేళలా నా స్మృతిలో ఉందురు. ఈ వార్తను బాబాజీ పంత్ ఘోడే గారికి తెలుపగలరు అని బువా తల్లి గారికి లేఖ వ్రాసి అన్నపూర్ణాబాయి మరణ వృత్తాంతమును తెలిపిరి. ఆశ్రమ స్వీకారము. అన్నపూర్ణాబాయి యొక్క అంత్యక్రియలన్నీ పరిపూర్ణ పూర్తి అయిన తర్వాత ఆరవ దినమున ఆ అశౌచంలో ఒక బువాకొక దృష్టాంతమాయెను. రక్ రక్తాంబరధారిణి అయిన ఒక వితంతువు ఆయనను స్వప్నంలో కనిపించెను. నన్ను తాకవల తాకవలదని బువా ఎంతగా చెప్పుచున్నను వినక ఆయనను సమీపించి తన రెండు చేతులతో ఆయన మోకాళ్లను గట్టిగా నొక్కి నేను నిన్ను తీసుకుని పోయేదనని పలికెను. అంతలో బువాకు మెలకువ వచ్చెను. ఇంతకు ముందు మూడు పర్యాయములు నేను సన్యాసం తీసుకుందునని చెప్పినను ఆజ్ఞ ఇచ్చితివి కాదు. ఇప్పుడు ఈ అశౌచ స్థితిలో నేను మరణించుటకు నీకు సమ్మతమేనా? దేవుడు ఎప్పుడునూ అసత్యమాడడని ఇంతవరకు భావించి ఉంటిని. అది ఇప్పుడు క కల్లాయని తేలినది. ఆరు మాసం ఆరు నూరైనను సన్యాసం తీసుకొననిదే నేను దేహం విడువ విడువను అని బువ దేవుని దేవుని నిష్ఠూరంలాడిరి. జాలి జాలి కలుగు రీతిగా పిల్లవాడు ప్రాధేయపడుచుండా కన్నతల్లి ఎట్లు కాదనగలదు? దైవానుగ్రహం బువాకు గల మర మారకము తప్పిపోయెను. కలలో ఆ వితంతు చేతులతో నొక్కిన మోకాళ్లపై గ గజకర్ణిక అంటే తామర అను చర్మరోగము కలిగి తట్టలేర్పడెను. భార్య మరణానంతరం చేయవలసిన పదమూడు రోజుల పరలోక క్రియలన్నీ చేసిన పిదప పద్నాలుగవ రోజు బువా సన్యాసాన్ని తీసుకొని నాటి నుంచి స్వప్నంలో దత్తప్రభు శ్రీ గోవిందస్వామి రూపంలో కనిపించి బువా దక్షిణ కర్ణంలో ప్రణవ ప్రణవ మంత్రం ఉపదేశించి ఈ మంత్రమును నిత్యము జపించుచుండుము. ఇక పైన మాధు మాధుకరము గ్రహించి దానినే నీవు స్వీకరించవలెను. మఠములో భిక్ష తీసుకొనరాదు అని ఆజ్ఞాపించెను. అనాశ్రమీ నతిష్టేత్ అను వచనానుసారము గృహస్థాశ్రమం విడువగనే సన్యాసాశ్రమం తీసుకొనుట విశేష పుణ్యప్రదం. మరునాడు గోదావరి నదీ తీరమునకు పోయి అచ్చట చేరిన సమస్త బ్రాహ్మణ సమూహ సమక్షమున బువా ప్రాయశ్చిత్త కర్మ చేసుకొనిరి. స్నానానంతరం ఈ సమయములో నెవరైనను యోగ్యులైన స్వామి ప్రేషోచ్చారమునకు విచ్చేసిన బాగుండుడని తలంచ తలచునంతలో ఎవరో పిలిచినట్లుగా గోదావరి అవతలి తీరము నుంచి అకస్మాత్తుగా ఒక సన్యాసి అచటకు వచ్చి బువాచే ప్రేషోచ్చారం చేయించి సన్యాస దీక్ష నొసగెను. అప్పటి నుంచి బువా అన్న పేరుకు బదులుగా ఆయనకు మహారాజ్ అను విశేష నామం వ్యవహారమాయెను వ్యవహారంలోనికి వచ్చెను. మహారాష్ట్ర భాషలో మహారాజ్ అనగా మహాత్ముడు, అవతార పురుషుడు అని అర్థం. కనుక మనము కూడా ఆయనను ఇక మీదట మహారాజ్ అనియే పేర్కొందుము. మహారాజ్ తన తమ సన్యాస దీక్షకు సంబంధించిన సర్వ విధులు సక్రమంగా నిర్వర్తించి గ్రామంలోనికి విచ్చేసిరి. మహారాజుకు ప్రేషోత్సాహము ప్రేషోచ్చారము చేయించిన మహాయోగి విషయమప్పుడు బ్రాహ్మణులకు జ్ఞాపకం వచ్చెను. వారిని భిక్షకు ఆహ్వానించవలెనని వారు నదీ తీరమునకు పోయి వెతకగా ఎచ్చటనూ ఆయన కనిపించలేదు. చేయునది ఏమీయూ లేక వారు తిరిగి వచ్చి ఆ విషయమును మహారాజుకు విన్నవించిరి. ఆ వచ్చిన మహాయోగి సాక్షాత్తు దత్తప్రభువేనని మహారాజు గ్రహించెను. బ్రాహ్మణుల పట్టుదలచే ఆనాడు మహారాజ్ మధుకర భిక్ష గ్రహింపకయే ఉన్న చోటనే భిక్ష తీసుకుని ఈ దోషము వలన వారికి అతిసార వ్యాధి కలిగెను. మహారాజ్ పడెడి బాధను చూచి తాము బలవంతం చేసినందులకు బ్రాహ్మణులు పశ్చాత్తాపపడిరి. తమ తప్పు క్షమించమని భగవంతుని ప్రార్థించిరి. కొంతసేపటికి మహారాజ్ వ్యాధి శాంతించెను. శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి. ఉజ్జయిని నగరమున శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారిని ఒక మహాపరమహంస నివసించుచుండెను. వారి నుంచి కరదండము పరిగ్రహించు మని దత్తప్రభువు మహారాజును ఆజ్ఞాపించెను. శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారు కారంజాలో జన్మించిన దత్తావతారులైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి వంశంలోని వారు. వారు శుక్ల యజుర్వేద మాధ్యందిన శాఖకు చెందినవారు. వారిని సమర్థ రా సాంప్రదాయము. శ్రీ నారాయణ సరస్వతి స్వామి వారి సమాధి చావళ్ అను గ్రామం చాపళ్ అను గ్రామంలో శ్రీరామ మందిరంనకు ఎదురుగా ఉన్నది. వారు గురు పరం పరంపరాగనుత సంప్రదాయం తెలుసుకుని శ్రీ మహారాజ్ వారికి శిష్యులైన తరువాత తమ జీవితాంతము ప్రతి సంవత్సరము దాసనవమి ఉత్సవమును చేయుచుండెడివారు. గోచార స్వామి. గంగాఖేడ్ నుండి బయలుదేరి మహారాజు వాసిం గ్రామం పొలిమేరలలో కాలు పెట్టగానే అచ్చటయున్న పోలీసులు ఆయనను ముందుకు పోనీయక ఆపివేసి ఆపివేసిరి. సాయంకాల సమయం వరకు ఆయనను అచ్చటనే ఉంచిరి. అప్పుడొక పోలీస్ అధికారి అక్కడకు వచ్చి ఆయనకు చూ ఆయనను చూచెను. నిష్కారణముగా ఆ మహానుభావుని నిలిపి బాధించుటందుల బాధించినందులకు పోలీసులపై కోపించెను. తప్పు క్షమించుడని ఆయన మహారాజును వేడుకొనెను. ఆ అధికారిని తమ మృదు మధుర వచనములచే శాంతింపచేసి మహారాజ్ వాసిం చేరుకున్నారు. అక్కడి నుంచి చంద్రగ్రహణ కారణమున నదీ స్నానా స్నానార్థము ఉమర్ఖేడ్ చేరిరి. అచ్చట మహారాజ్ గోచార స్వామి వారి మఠంలో మకాం చేసిరి. గోచార స్వామి వారు చాలా కాలం క్రిందటనే సమాధి చెంది ఉండిరి. ఒకప్పుడు గోచార స్వామి జబ్బుపడి ఆ జబ్బు ఎనిమిది దినములకు తగ్గలేదు. క్రమక్రమంగా వృద్ధి అగుచుండెను. ఆ జబ్బుతో మరణించ మరణింతువన్న వెంటనే విచిత్రముగా వ్యాధి అంతరించి సంపూర్ణమైన ఆరోగ్యం కలిగెను. గోచార స్వామి వారు తాము సహస్ర బ్రాహ్మణ భోజనము చేయించవలెనని సంకల్పించి ఉండిరి. అందులకై వారు తనను భిక్షకు పిలిచెడి వారితో తనతో పాటు మరి పదకొండు మంది బ్రాహ్మణులను భోజనమునకు పిలువవలెననియు, అట్లు చేసిన కానీ తాము భో భిక్షకు జీ వచ్చుటకు వీలు పడదనియు చెప్పుచుండెడివారు. ఆ ప్రకారంగా ఆయన చేయుట వలన సహస్ర బ్రాహ్మణ భోజనము చేయించవలనన్న సంకల్పం నెరవేరినట్లయ్యెను. వారు భిక్షకు పోయిన చోట ఆయన ముందు గోమయముతో అలికి నేలను శుద్ధి చేసి ఆ నేలపై పదార్థాలను వడ్డించెడివారు. ఆవు తినునట్లుగా పదార్థాలను ఆయన నోట్లో స్వీకరించెడివారు. హస్ హస్తస్పర్శ ఎంత మాత్రమూ చేసేటివారు కాదు. గోవుల గోవులే గోవువలే చరించుట చేత అంటే ఆచరించుట చేత వారికి గోచారస్వామి అని పేరు వచ్చెను. తమ కోరికలన్నింటినీ వారు సిద్ధింప చేయుచున్నందున కృతజ్ఞతాపూర్వకమైన భక్తితో కృతజ్ఞతాపూర్వకమైన భక్తితో లోకులు పలు రకములైన ఆభరణములతో ఆయనను అలంకరించుచుండెడివారు. ఆయన గురు బాంధవులైన వళె గ్రామవాసి తుకారాం మహారాజ్ కూడాను గోచారస్వామి వలనే ప్రసిద్ధికెక్కిరి. కైవల్యశ్రమస్వామి ఉమర్ఖేడ్ నుంచి శ్రీ మహారాజ్ మాహుర్గఢ్ వెళ్ళిరి. అచ్చట రేణుకాదేవి దత్తా దత్తాత్రేయుల వారిని సందర్శించి ఖండ్వా బడునాయ్ గ్రామముల గ్రామముల మీదుగా ఓ నా ఓంకారేశ్వరం చేరిరి. అచ్చట ధర్మశాలలో మకాం చేసిరి. అక్కడ ఆయనకు నవజ్వర వ్యాధి వచ్చెను. ఆ జ్వరము కూడా తమ నిత్య స్నాన సంధా సంధ్యానుష్ఠానములకెట్టి లోపము రాకుండా ఆయన నడుచుకున్నడివారు. ఆ ధర్మశాలలో తమరు ఏకాంత ప్రదేశం దొరకకుండుటచే నాలుగైదు రోజులు తర్వాత ఒక బ్రాహ్మణుని ప్రార్థన మేరకు ఒక బ్రాహ్మణుని ప్రార్థనను మన్నించి వారి ఇంటికి పోయిరి. అచ్చట నాలుగైదు రోజులున్న తర్వాత ఆయన జ్వరము నెమ్మదించెను. కానీ చాలా నీరసించిరి. జ్వర సమయములో ఒక ఒకనాడు మహారాజ్ పొరపాటు ఇక ముందు చెయ్యను అని కలవరించుట విని అచ్చటి వారు ఆశ్చర్యం కాలేదు. క్షమించాలి. అచ్చటి వారికి ఆశ్చ అచ్చటి వారు ఆశ్చర్యపడిరి. మహారాజ్ అంతటి వారు తప్పు చేయుట ఏమిటో ఎవరికిని అర్థం కాలేదు. ఎవరింటి ఎవరింటిలోనైనను మూడు రోజుల కన్నా ఎక్కువగా మహారాజు ఉండుటకు వీలులేదు. సన్యాసులు సన్యాసులు పాటించబడిన ఆ నియమమును వారు ఉల్లంఘించిరి. బ్రాహ్మణుని ఇంటిలో మూడు రోజులకు పైగా ఉన్నందులకు శిక్షగా మరియొక గ్రామం పోవలసినదని ఆయనను దత్తప్రభువు ఆజ్ఞాపించెను. వెంటనే మహారాజ్ అచ్చటి బ్రాహ్మణుని ఇంటిలో మూడు రోజులకు పైగా ఉన్నందులకు శిక్షగా మరియొక గ్రామమునకు పోవలసినదని ఆయనను దత్తప్రభు ఆజ్ఞాపించెను. వెంటనే మహారాజు అచ్చటి నుంచి బయలుదేరి మెల్లమెల్లగా నడుచుకుంటూ పోయి మండలేశ్వర్ చేరిరి. అచ్చట గల కై కైవల్య కైవల్యాశ్రమంలో బస చేసిరి. ఆ ఆశ్రమంలో ఒక సన్యాసి ఉండెను. ఆయన మహారాజును చూచి కరదండములిచ్చెను. ఇచ్చెదనని తీసుకొనుమని చెప్పెను. మరునాడు తీసుకుని వచ్చెనని మహారాజు తల తలచిరి. ఆ రోజు రాత్రి కలలో దత్తప్రభువు క్షమించి దత్తప్రభువు కనిపించి నా అనుజ్ఞ కాదని ఉజ్జయినిలో కాక ఇచ్చటే దండము గ్రహింతువా అని పలికెను. మహారాజా ఆశతో మహారాజ్ దత్తప్రభు ఆజ్ఞను కైవల్యాశ్రమ స్వామికి తెలిపి వారి అనుజ్ఞ తీసుకుని ఉజ్జయినికి బయలుదేరెను. ఠానేదార్ను రక్షించుట. మండలేశ్వరం నుంచి బయలుదేరి బల్వాడ్ అను గ్రామం చేరుకుని మహారాజ్ అచ్చట మకాం చేసిరి. ఆ గ్రామములో మధుకరమును తెచ్చుకొని ఠానేగల్ మధుకరం తెచ్చుకుని ఠానేదార్ బలవంతం చేయటం చేత తాను తీసుకువచ్చిన భిక్షను స్వీకరించుటకై భోజనమునకు కూర్చుండబోవు సమ సమయములో భోజనార్థియై ఒక బ్రాహ్మణుడు వారింటికి వచ్చెను. ఠానేదార్ ఆ బ్రాహ్మణుని ఆ ఠాణేదారు ఉత్తమ ఉత్తముడు, శాంత స్వభావుడు. అందరును భోజనమునకు కూర్చుండ కూర్చుండబోవు సమయంలో భోజనార్థియై ఒక బ్రాహ్మణుడు వారి ఇంటికి వచ్చెను. ఠాణేదార్ ఆ బ్రాహ్మణుని భోజనం చేయుటకు కావలసినదని ఆహ్వానించెను. అందరూ భోజనం చేయుటకు విస్తళ్ళ ముందు కూర్చుండిరి. ఆ బ్రాహ్మణుడు ఆపోసనం పట్టి మీరు రెండు వందల మందికి కావలసిన సీర పూరి నా నాకిచ్చినా కాని ఆపోసనం పుచ్చుకొనను అని ఠాణేదారుకు చెప్పెను. అతని మాట వినగానే ఠాణేదారుకు ఆ బ్రాహ్మణుడు విస్తరి ముందు నుంచి లేచిపోవునేమో అని భయం కలిగెను. అంతమందికిచ్చటికి శక్తి లేదు. పది మందికి సరిపడు సిరా పూర్తి ఇచ్చెదనని ఠాణేదారనెను. కానీ ఆ బ్రాహ్మణుడు తాను పట్టినట్టు పట్టినట్టు పట్టిన పట్టు విడవలేదు. చివరకు ఠాణేదారు ఈ ధర్మ సంకటం నుంచి తమరే రక్షింపవలెనని మహారాజును ప్రార్థించిరి. అప్పుడు మహారాజు ఆ బ్రాహ్మణుని చూచి, అసలు నీవెందుకు ముందర ఈ విషయం చెప్పలేదు? విస్తరి ముందు కూర్చుండి ఇప్పటికిప్పుడు రెండు వందల మందికి సిరా పూరి కావలయునన్నా ఎక్కడి నుంచి వచ్చును? వీటన్నింటి నీ వంటి మొండివానికి దుస్వభావునికి దానమొసగు రాదని శాస్త్రము చెబుచున్నది. విస్తరి నుంచి లేచి వెళ్ళెదనని బెదిరించిన ఔదరించిన భయపడు వారిక్కడ ఎవరునూ లేరు. నీవు విస్తరి విడిచి వెళ్ళినను యజమానికి దోషమేమాత్రము అంటదు. పిచ్చి వేషములు వేయక భోజనం చెయ్యుము అని కోపించి పలికిరి. ఆ మాటలు వినగానే ఇచ్చట తమ తప్పులు ఉడక తమ పప్పులు ఉడకవని గ్రహించి మారు మాట్లాడక ఆ బ్రాహ్మణుడు భోజనము చేసి తన దారిన తాను వెళ్ళిపోయెను. ధర్మ సంకటం నుండి తమ్ము రక్షించినందులకు ఠాణేదార్ దంపతులు మహారాజుకు కృతజ్ఞతలు వెల్లడించిరి. కరకంద స్వీకారము కరదండ స్వీకారము. ప్రయ ప్రయాణములు చేయుచు మహారాజు కొన్ని దినములకు ఉజ్జయినిని చేరిరి. అచ్చటగల దత్తమందిరమునకు పోయి శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారిని దర్శించి వారికి పాదాభివందనము చేసి తాము వచ్చిన విషయము మనవి చేసిరి. అప్పుడు ఆ స్వామివారు, మన గురువరేణ్యులు అనిరుద్ధానంద సరస్వతి స్వామి వారిచ్చటనే ఉన్నారు. వారి జన్మ వారి అనుజ్ఞను పొంది నీవు కోరినట్లు దండమొసగగలవని చెప్పిరి. ఆ మాట వినగానే మహారాజు వెంటనే స్వయంగా అనిరుద్ధానంద సరస్వతి స్వామి వారి దగ్గరకు పోయి సాష్టాంగంగా నమస్కరించి శ్రీ దత్త మహారాజ్ దండ పరి పరిగ్రహణం గురించి తమకిచ్చిన ఆజ్ఞ విషయం తెలిపిరి. అందరూ ఆయన శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారి ద్వారా విద్యుక్తముగా మహారాజుకు కరదండనము ఇప్పించి వాసుదేవానంద సరస్వతి అని నూతనముగా పేరు పెట్టిరి. మహారాజ్ సన్యాసాశ్రమం స్వీకరించు సమయములోనే వారికి దత్తప్రభువు పేరు సూచించి ఉండెను. ఆనాడు మఠములోనున్న స్వాములందరికీ మహారాజు భిక్ష ఒసగి తాము మధుకర భిక్ష తీసుకుని వచ్చుటకై ఆజ్ఞ దయచేయుడని గురుస్వామిని ప్రార్థించిరి. ఈరోజు నీవు కరదండ నీవు కరదండ గ్రహణం చేసితివి కాబట్టి మాతో పాటు నీవును ఇచ్చటనే భిక్ష తీసుకొనవలెనని స్వామివారిని పట్టుపట్టిరి. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా నేను మఠంలో భిక్ష తీసుకొని రాదని తీసుకుని రాదని మహారాజు విన్నవించిరి. గురుస్వామి ఆ మాటలు త్రోసిపుచ్చి మీరు ఇచ్చట భిక్ష తీసుకొనగా పోయినచో నేను మరి నేను నేనును తీసుకొనవలెనని పలికెను. ఆ విధముగా గురుస్వామి బలవంతం చేయుటచే మహారాజ్ మఠంలోనే భిక్ష తీసుకొనిరి. వెంటనే మహారాజుకు వాంతులగుట ప్రారంభించెను. నీవు ఎన్ని ప్రయత్నములు చేసినను అవి తగ్గలేదు. అది చూచి గురుస్వామి భయపడి నేనా గురుస్వామి భయపడి దేవా, నేను కూడా మీకు ఈ మహారాజు వంటి శిష్యుడనే. మీరు నా చేత వారికి దండమిప్పించితిరి. లోకాచా లోకాచారముననుసరించి నేను వీరికి భిక్షనిచ్చితిని. నేను చేసిన తప్పుకు వీరందరూ శక్తి శిక్షింపబడవలెను, మీరెందుకు శిక్షింపబడవలెను అని దత్తప్రభువును ప్రార్థించి ఇక మీదట మీ ఆజ్ఞ లేక ఏమీయూ చెయ్యనని క్షమాపణ కోరెను. వెంటనే మహారాజు వారు మహారాజు వాంతులు తగ్గెను. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి గురువు శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారు, వారి గురువు శ్రీ అనిరుద్ధానంద స్వా సరస్వతి స్వామి వారు, వారి గురువు శ్రీ అచ్యుతానంద సరస్వతి స్వామి. ఈ విధముగా శ్రీ వాసుదేవ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారి గురు పరంపర ఉండియుండెను. సత్పురుష మహా మహోదయము జగత్ కళ్యాణం కొరకే యనుటకు మహారాజు జీవితమే ఒక నిదర్శనము. కొన్ని దినముల వరకు మహారాజు ఉజ్జయినిలోనే నివసించి అచ్చటనే తమ కొన్ని దినముల వరకు మహారాజు ఉజ్జయినిలోనే నివసించి అచ్చటనే తమ మొదటి చాతుర్మాస్య దీక్షను జరుపుకొనిరి. మాన్గావ్ యొక్క వృత్తాంతము. మహారాజ్ మాన్గావ్ విడిచిపెట్టినప్పటి నుంచి అచ్చటి మందిర మహాత్మ్యము తగ్గిపోయెను. మహారాజ్ తన వెంట దత్త విగ్రహం తీసుకుని పోవుటచే అచ్చటగల ఉత్సవ విగ్రహమునకు మహారాజ్ తమ్ముడైన హరిభట్ నిత్యము పూజ జరిపించటి జరిపించుచుండెను. రాబడి లేనందున గురుద్వాదశి, దత్త జయంతి ఉత్సవములు క్లుప్తంగా క్లుప్తముగా పది మంది బ్రాహ్మణులతో హరిభట్ జరిపించుచుండెను. హరిభట్ జీవితము జీ జీవిత పర్యంతరము మందిరములో పూజానిధి కార్యక్రమంలోనే జరిగెను. ఆయన మహారాజ్ దగ్గర నుంచి మహారాజ్ దగ్గర దక్షిణ పొందిన వారగుటచే అన్ని కార్యక్రమములకు యథావిధిగా జరుపుచుండిరి. బ్రా బ్రాహ్మోవర్తంలో ఒకప్పుడు మహారాజ్ చాతుర్మాస దీక్ష నివాస నివాసము చేయుచున్నప్పుడు హరిభట్ అచ్చటికి పోయెను. మహారాజ్ అతన్ని చూచి, ఈ గంగాతీరమునందే మరణ పర్యంతరము నీవు నివసించుమని చెప్పిరి. కానీ హరిభట్టుకు సంసార వ్యామోహ ఇంకనూ వదలకపోవుటచే అక్కడ ఉండలేక మాన్గావ్ తిరిగి వచ్చెను. కొన్నాళ్లకు ఆయన తల్లి రమాబాయి జబ్బుపడెను. చివరి వరకు కొన్నాళ్లకు ఆయన తల్లి రమాబాయి జబ్బు పట్టెను. చివరి వరకు ఆమెను తెలివి తప్పలేదు. మరికొంతసేపటికి తాను మరణించెననగా అందరినీ దగ్గరకు పిలిచి, నాకు కాలం సమీపించినది, మీరందరూ భోజనములు చేసిరండు అని చెప్పి అందరూ లోపలికి వెళ్ళి లోపలికి పంపెను. తల్లి తగిన తల్లి దగ్గర హరిభట్ ఒక్క ఒక్కడు మాత్రమే ఉండెను. రమాబాయి కొడుకుకు దగ్గరకు రమ్మని పిలిచెను. హరిభట్ తల్లి దగ్గరకు పోయి ఆమె శిరస్సులు తమ తొడమీద పెట్టుకుని విసనకర్రతో మెల్లిగా విసురుచుండెను. రమాబాయి కళ్ళు మూసుకొని దత్తనామస్మరణ చేయుట మొదలుపెట్టెను. దత్తనామస్మరణము చేయించు దత్తనామస్మరణము చేయుచు పరమ పవిత్రురాలైన రమాబాయి ప్రాణములు వదిలి విష్ణు సాయుధ్యం పొందెను. తల్లి ఉత్తర క్రియలన్నీయు నా హరిభట్ చనిపోయే చనిపోయి ఉండెను. తల్లి ఉత్తర కర్మలన్నీ హరిభట్ చేసెను. కొన్ని దినములకు ఆయన కూడా మరణించెను. ఆయన భార్య ఆయన క ఆయన కన్నా ముందే చనిపోయి ఉండెను. హారతి నాలుగైదు సంవత్సరములు ప్రాయము గల పిల్లవాడొకడు ఉండెను. ఆ పిల్లవాడు కూడాను తండ్రి మరణించిన స్వల్ప కాలమునకే చనిపోయెను. పిదప హరిభట్ మేనల్లుడు దత్తోబా దత్తోబాదువకర్ మాండ్గావ్కొచ్చి మందిర వ్యవహారములు వ్యవహారములు నడుపుచుండెను. ఆయన భక్తి శ్రద్ధలు చూసి మందిర వ్యవస్థాపకులు ఆయనపై విశ్వాసమును కలిగి మందిర దాంపత్యమును సర్వము ఆయనే వ్యవస్థాపకులు ఆయనపై విశ్వాసం కలిగి మందిర బాధ్యతలు సర్వము ఆయనకు అప్పగించిరి. ఆ తర్వాత కొన్నాళ్లకు శ్రీమంత్ మహారాణి సౌభాగ్యవతి ఇందిరాబాయి హోల్కర్ ఇండు ఇందూర్ వారు మందిరమునకు కొంత స్థిర ఆస్తినొసగి ప్రతి మాసము కొంత ద్రవ్యమును మందిరమునకు అర్పించుచుండిరి. ధూపకర్ మందిరం నిర్వహణ చేయునప్పుడు మందిరములో జీర్ణోద్ధరణ నిమిత్తము సౌభాగ్యవతి రాణి సాహెబ్ వారు మూడు వేల రూపాయలు ఇచ్చిరి. ఆ ద్రవ్యము మందిరం పునాదులకే సరిపోయెను. దేవాల దేవాలయాభివృద్ధికి భూకర్ చేయుచున్న కృషికి వ్యవస్థాపకులు యథోవిధ యథోచిత మహా సహాయ సహకారములు అందించ తోడ్పడిరి. మహారాజు గృహము శిథిలావస్థలో ఉండెను. ధూపకర్ భార్య దేవునిని తీసుకుని పోయి ధర్మశాలలో నివసించెను. మహారాజు గరుడేశ్వర్లో సమాధి చెందిన తరువాత కొన్నాళ్లకు ఇందూర్ రాణి సాహెబ్ సౌభాగ్యవతి ఇందిరాబాయి హోల్కర్ అను ఆరు వేల రూపాయలు ఖర్చుపెట్టి దేవాలయమును పునరుద్ధరింపచేసెను. శక సంవత్సరం పద్దెనిమిది వందల అరవై వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది శ్రీ కా కాశీక్షేత్ర నివాసులైన శ్రీ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారిచే శ్రీ దత్త దత్త విగ్రహము దత్త విగ్రహము తర్వాత శ్రీ శంకరాచార్య విగ్రహము, శ్రీ సరస్వతి విగ్రహము, శ్రీ మహారాజ్ విగ్రహము మందిరములో ప్రతిష్ఠించబడినవి. నై నైవేద్య వైశ్వదైవములు చేయుచు దత్తప్రభువు ఇండోర్ సాహెబ్ వారు మహాజే మహారాజ్ యొక్క పురాతన గృహమును రెండు అంతస్తుల భవనముగా పునర్ పునర్నిర్మించిరి. ఈ ప్రకారంగా మహారాజ్ యొక్క జీవిత పూర్వార్ధ చరిత్ర ఉండెను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. పదకొండవ అధ్యాయం సంపూర్ణము. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సద్గురు చరిత్ర పూర్వభాగం సంపూర్ణము. ప్రభవనామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి సోమవారము నాడు పూర్వభాగము అనువదించుట పూర్తి అయినది.